తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో కొనసాగుతున్న రామాయణ సప్తాహం జగిత్యాల పట్టణంలోని బ్రాహ్మణ వీధి హరిహరాలయంలో గురువారం సాయంత్రం ఆరు గంటలకు తిరుమల తిరుపతి దేవస్థానం వారి ధర్మ ప్రచారం మన గుడి కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు గురువారం బాలకాండంలో భాగంగా వాల్మీకి చరిత్ర, పుత్రకామేష్టి యాగము గురించి పురాణ ప్రవచకులు బ్రహ్మశ్రీ పాలెపు చంద్రశేఖర్ శర్మ ప్రవచించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని పురాణం ఆలకించి కర్ణానంద భరితులయ్యారు. అనంతరం మంగళహారతి, మంత్రపుష్పంతో పాటు ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు.
అంతఃపురంలో ఉన్నటువంటి భార్యలు ఆ ముగ్గురు రాణులు కూడా విపరీతమైనటువంటి సంతోషంతో ఆహా ఇక సంతానం కాబోతుందని చెప్పేసి ఆ సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారయ్యా. ఆ ముగ్గురు రాణులు దశరథుని నుండి పాయసాన్ని స్వీకరించి అది తమకు జరిగినటువంటి సమ్మానం అని చెప్పేసి చాలా సంతోషపడుతూ ఉన్నారు. పిమ్మట దశరథ మహారాజు యొక్క ప్రియపత్ని ముగ్గురు కూడా దివ్య పాయసాన్ని ఎవరి భాగాన వాళ్ళు తీసుకొని తాగుతూ ఉన్నారు. తాగుతూ ఉన్న తర్వాత అచిరకాలంలోనే గర్భవతులయ్యారు. గర్భవతులైన తర్వాత ఆ యొక్క మరి వారంతా కూడా ఇక పన్నెండు మాసాలు ప్రవేశించబోతున్నాయి. పచ్చడి ఎర్రటి గాజులు నిండుగా వేసుకొని ఆ తల్లిని చూస్తే ఒక భర్తకు తప్ప అందరికి తల్లిలాగానే కనబడాలి. అది తొమ్మిదవ మాసంలో తల్లి ఉండవలసినటువంటి లక్షణమయ్యా అని చెప్పి జన్మం అనేది జరుగుతూ ఉంది. రాముడు రేపు పుట్టబోతూ ఉన్నాడు. మరి రాముని జన్మ గురించి మీరు వచ్చేటప్పుడు మీ మీ ఇష్టమైనటువంటి బర్త్డేలకు కేకు కోయడం కాదు. ఇక్కడ రామునికి మీరు ఏ నైవేద్యం పెడతారో పెట్టుకోండి, అవన్నీ అందరూ పంచుకొని ప్రసాదంగా తీసుకోండి. నమ పార్వతీ.
రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం. సుందర మాధవ మేఘ శ్యామ్ గంగా తులసి సాలగ్రామ్ భక్త జన ప్రియ సీతారాం. రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం.
జగిత్యాల పట్టణంలోని బ్రాహ్మణ వీధి హరిహరాలయంలో తిరుమల తిరుపతి దేవస్థానం మరి ధర్మ ప్రచార పరిషత్ మునుగుడి కార్యక్రమంలో భాగంగా బుధవారం నాడు ఈ యొక్క కార్యక్రమం రామాయణ సప్తాహ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి గాను బ్రహ్మశ్రీ బాల చంద్రశేఖర్ శర్మ గారు పురాణ ప్రవచకులు ఈ కార్యక్రమాన్ని నిన్న ప్రారంభించారు. ఈరోజు రెండవ రోజు ఈ కార్యక్రమంలో భాగంగా బాలకాండ కార్యక్రమంతో కార్యక్రమం ప్రారంభమైంది. ఈ రోజు నాడు మరి వాల్మీకి చరిత్ర మరియు దశరథ మహారాజు పుత్రకామేష్టి వ్రతము అనేటువంటిది యాగం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ఏడు రోజుల పాటు కొనసాగుతుంది. భక్తులంతా కూడా విశేష సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని.